Hallelujah, hallelujah.
అందరికీ నా హృదయపూర్వక వందనములండి. ఈరోజు పద్దెనిమిదో తారీఖు గురువారం. దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలోకి వెళ్దామని. ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నారో ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, అద్భుతకారుడా, ఆశ్చర్యకారుడా, నమ్మదగిన వాడా, మా సజీవుడా, మా విమోచకుడా, నీకే స్తుతులు, నీకే స్తోత్రములు ప్రభువా. దేవా, ఇదిగో నాయన రాత్రంతా కూడా మమ్మల్ని కాపాడి చక్కటి నిద్రను అనుగ్రహించి ఇదిగో నాయన మరొక ఉదయాన్ని చూడడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనములు తండ్రి. నిజమే నాయన, నువ్వు మహోన్నతుడు తండ్రి, గొప్పవాడు తండ్రి, సర్వోన్నతుడు తండ్రి. ఆయన అలాగే నాయన క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూప్లో ఉన్న విదేశాల్లో ఉన్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. స్వదేశంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. వారికి ఆరోగ్యం ఇచ్చి బలం ఇచ్చి శక్తినిచ్చి ముందుకు నడిపించండి. మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న సహోదరి సహోదరుని జ్ఞాపకం చేసుకోండి. వారికి ఆరోగ్యం ఇచ్చి బలం ఇచ్చి శక్తినిచ్చి నడిపించండి. అలాగే కుజామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో వారిని జ్ఞాపకం చేసుకోండి. వారికి ఆరోగ్యం ఇచ్చి బలం ఇచ్చి శక్తినిచ్చి ముందుకు నడిపించండి. అలాగే ఎవరైతే సత్యవాక్యాన్ని సరిగ్గా విభజించి ఉపదేశిస్తూ వాటి ప్రకారంగా బ్రతుకుతూ ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అలాగే తండ్రి, ఎవరైతే తండ్రి నాయన లోకమని పాపములు కొట్టుకుపోతున్నారో వారిని జ్ఞాపకం చేసుకుని జ్ఞానం అర్థం చేసుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మరొకసారి అందరికీ నా హృదయపూర్వక వందనములండి. దేవాది దేవుని మహాకృప, దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప అవకాశము. నిజంగా ఎంతోమందికి దేవుడు ఈ అవకాశం ఇచ్చినప్పటికీ కూడా వారు సద్వినియోగం చేసుకోలేని స్థితిలో ఉన్నప్పటికీ దేవుడు మనకిస్తున్న ఈ అవకాశము మనం సద్వినియోగం చేసుకుంటున్నాం కనుక నిజంగా మనము ధన్యులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియమైన దేవుని వాళ్ళ. ఎందుకంటే దేవుని మాట మనకి ఏదైతే సెలవిస్తుందో అది మనకు ప్రాముఖ్యత. ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నారో ఒక్కసారి పరిశుద్ధ గ్రంథం తెరిచి కొన్ని విషయాలను ఈరోజు కూడా మనం ధ్యానిద్దాము. దేవుడు మనతో మాట్లాడుతున్న ఆ గొప్ప సంగతులు నిజమండి. ఆయన మాట్లాడితే నెమ్మది, ఆయన మాట్లాడితే బలము, ఆయన మాట్లాడితే శక్తి, ఆయన మాట్లాడితే ఎంతో ఆనందం అండి. అందుకే నీ హృదయములో ఆయన మాటలు ఉండాలని దేవుని మాట సెలవిస్తుంది. ఎందుకంటే నువ్వు ఆనందంగా ఉండాలంటే, నువ్వు సంతోషంగా ఉండాలంటే, నువ్వు సుఖముగా ఉండాలంటే నువ్వు దేవుని యొక్క పరిచర్యలో, దేవుని యొక్క ఆయన సహవాసములో నువ్వు జీవించాలి అన్నది చాలా ప్రాముఖ్యం ప్రియమైన దేవుని వల్ల. ఈరోజు దేవుడు మనందరితో కూడా మాట్లాడుతూ, ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో, నువ్వు ఎలాంటి సమస్యలో ఉన్నావో, నువ్వు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నావో, ఎలాంటి బాధ అనుభవిస్తున్నావో, అయినా నువ్వు బాధపడకు. ఎందుకంటే నీకు ఒక నమ్మకం, విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసము నమ్మకం ఏంటంటే దేవుడు నాకు తోడై ఉన్నాడు. నేను నమ్ముకున్న ఆ దేవుడు వాగ్దానం ఇచ్చిన వాడు, నమ్మదగిన వాడు అన్న ఒక క్లారిటీకి రావాలి. నా ప్రియ సహోదరి సహోదరి, ఈరోజు క్రైస్తవులందరూ క్రైస్తవులందరూ కొంతమంది ఆ వాక్యాన్ని బట్టి ఆనందంగా ఉంటున్నారు, మరికొంతమంది వారికి వచ్చిన సమస్యను బట్టి వాక్యానికి దూరం అయిపోతున్నారు. కానీ ఒక విషయాన్ని జాగ్రత్తగా పరిశీలన చేస్తే ప్రేమ దేవుని వాళ్ళరా, దేవుని వాక్యమును బట్టి మనకి ధైర్యమే వస్తుంది కానీ ఆ ఏమి రాదంటే అధైర్యం రాదు, భయం రాదు. ఎందుకు అని అంటే దేవుడు అద్భుతములు చేసేవాడు, దేవుడు ఆశ్చర్యకార్యములు చేసేవాడు. నీ పట్ల ఆయన ఒక ప్రణాళిక ఉంది కనుక నువ్వు ఆయన చిత్తానుసారంగా బ్రతికితే, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారాన్ని ఒప్పుకుంటే ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే నిన్ను నిలబెడతాడే తప్ప పడగొట్టడు. ఈ పాయింట్ అండర్లైన్ చేసుకోండి. నీకే బాధ ఉందో నాకు తెలియదు, నీకే సమస్య ఉందో నాకు తెలియదు. ఈ ఉదయకాలాన్ని దేవుడు ఈ మాటలు నా ద్వారా నిన్ను బలపరచడానికి, నన్ను బలపరచడానికి, ఇంకా అనేకులు బలపరచడానికి దేవుడు మాట్లాడుతున్నాడు అని అంటే మరో నమ్ముకున్న దేవుడు నమ్మదగిన వాడు. ప్రేమ దేవుడు వాళ్ళరా, నమ్మదగిన వాడు. నువ్వు అనుకున్న ప్రతీది దేవుడు చేయగలడు. నీకు కావలసిన ప్రతీది దేవునికి ఇవ్వగలడు. దేవునికి అసాధ్యమైనదంటూ ఏది లేదు. ప్రేమ దేవుని వాళ్ళరా, మనమే ఒక్కొక్కసారి సరిగా నమ్మలేము. అవుతుందంటారా ఈ కార్యం, ఈ సమస్య తీరదంటారా అంటే మనలో మనమే తర్జన భర్జనైపోతూ ఉంటూ, మనలో మనమే నమ్ముతాము, ఒక్కొక్కసారి నమ్మం. మనలో మనమే అక్కర్లేని ఆలోచన పెట్టి దేవుణ్ణి కించపరిచే వారిగా తయారవుతున్నారు చాలా మంది. నా ప్రియ సహోదరి సహోదరి, ఎప్పుడు కూడా నీకు ఆ సమస్య ఉందంటే నువ్వు ఆయన ఎదురుకొచ్చి మోకరించి ప్రార్థన చేస్తే ఆ సమస్య అయినా పోతుంది. ఆ సమస్య ఉన్నప్పటికీ దేవుడికి ధైర్యం ఇస్తాడు. ఆ సమస్య ఉన్నప్పటికీ నీకు ధైర్యం ఇస్తాడంటే ఎలా సమస్య తప్పించుకోవాలో జ్ఞానం ఇస్తాడు. నీకున్న బాధ నుంచి ఎలా తప్పించుకోవాలో తెలివిస్తాడు. ఆయన మాట నీ హృదయంలో ఉంటే ఇవన్నీ జరగాలంటే నువ్వు ఒక పని చేయాలి. నీ బ్రతుకులో ధైర్యం రావాలంటే, దేవుడి మాట ధైర్యం రావాలంటే ఒక పని చేయాలి.
ఏ పని చేయాలి? అసలు దేవుణ్ణి నమ్ముకుంటే, ఆయన యొక్క మాటని హృదయం ఉంచుకుంటే నువ్వు ఎలా ఉంటావు? ఈరోజు దేవుడు అయితే మనతో మాట్లాడుకుంటున్నాడు. ఒకసారి అందరూ కూడా ఈ మాట వినడానికి సిద్ధపడుతున్న ప్రతి ఒక్కరు కూడా మీ చేతిలో ఉన్న బైబిల్ తెరుచుకుని, చేతులు లేకపోతే తెచ్చుకుని, ముఖ్యంగా విదేశాల్లో ఉన్నవారు, ఆ క్రీస్తు స్వర ప్రార్థన గ్రూప్లో ఉన్నవారు, ఇంకా చాలామంది ఉన్నారు వాళ్ళు, అలాగే మన ఇండియాలో ఉన్నవారు, మన మహిమగా క్రీస్తు ప్రార్థన మందిరంలోనికి వచ్చేవారు, అలాగే ఎక్కువ దేవుని యొక్క ధ్యాన పరిశీలనతో నాతో పాటుగా సహకారులుగా ఉంటున్నవారు, అలాగే ఆకలితో ఉన్నవారికి అనేక మందికి ఆహారం పెట్టడానికి నాతో సహకారులుగా ఉండి దేవునిలో ముందు కొనసాగుతూ ఉన్నవారు అందరూ ఈ మాట విన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నీవు ధైర్యంగా ఉండాలని అంటే, నీవు బలంగా ఉండాలి అంటే నువ్వు చేయవలసిన పని ఒకటి ఉంది. ఆ సామెతల గ్రంథము నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుండి చదువుతాము జాగ్రత్తగా. ఒకవేళ ఈరోజు అవ్వకపోతే వచ్చే రేపు కూడా ఈ మాట మనం ధ్యానిద్దామండి. అందరూ కూడా బైబిల్ తెరిచి చదవలసిందిగా అందరినీ కోరుతున్నాను. ఆ సామెతల గ్రంథము నాలుగో అధ్యాయము పద్దెనిమిది వచనము చాలా జాగ్రత్తగా ఈ యొక్క మాటలు, దేవుని వాక్యములు, దేవుని మాటలు అండర్లైన్ చేయండి. పదే పదే మాటలు చదువుకోండి, ఎందుకంటే నీ జీవితంలో ఒక వెలుగునిచ్చేది మాటలు. మరొకసారి చెప్తున్నాను, దేవుని వాక్యం బలమైనది. హెబ్రీ పత్రిక నాలుగు పన్నెండు. ఇది ఎప్పుడు మైండ్లో ఉండిపోవాలి. బైబిల్ తీసి చదవాలి అనే ఆలోచన రాకుండా ఎప్పుడైనా వాక్యం ఎదుటి వ్యక్తికి చెప్పడానికి వెంటనే ఈ మాట మనం వారితో మాట్లాడవచ్చు. మేము ఈరోజు ఇంత ధైర్యంగా ఉన్నామంటే, ఈరోజు మేము ఇంత ఆనందంగా ఉన్నామనంటే, అరే అదేంటి నీకు ధైర్యం ఎక్కడిది, నీకు ఆనందం ఎక్కడిది, నీకు డబ్బు లేదు కదా, నీకు ఆస్తి లేదు కదా, నువ్వు ఉండడానికి ఇల్లు కూడా సరిగా లేదు కదా, నీకు పొలాలు లేవు కదా, నీ బిడ్డలు చదువుతున్నారంటే వాళ్ళని చదివించడానికి కష్టపడుతున్నావు కదా, ఏంటి నీకు ఆనందం అంటే? ఎస్, నేను ఆనందంగానే ఉన్నాను, ఎందుకంటే నా దేవుడు గొప్పవాడు. నువ్వు అనుకుంటున్న ఆస్తి పాస్తులు అన్నిటికంటే కూడా ధనవంతుడు నా దేవుడు. నేను సంపాదిస్తే ఆ డబ్బు ఎవరన్నా కొట్టేస్తారో భయం, కానీ నా దేవుడి దగ్గర ఉంది. నా దేవుడు కావలసిన టయానికి ఎంతైతే అవసరం అంతా పంపిస్తూ ఉంటాడు నా దేవుడు. అది నా నమ్మకం, అది నాకున్న విశ్వాసం. కాబట్టి ఈరోజు నేను ఉదయాన్నే లేవగలుగుతున్నాను, ఈరోజు నేను ఉదయాన్నే ప్రార్థించగలుగుతున్నాను, అందుకే ఈరోజు నేను ఉదయాన్నే వాక్యం చెప్పగలుగుతున్నాను, వాక్యాన్ని వినగలుగుతున్నాను, అనేక మంది దేవుని నడిపించగలుగుతున్నాను. ధైర్యం. బాధలు ఉన్న వారికి వాక్యం చెప్పి వారికి నెమ్మది కలిగించడానికి దేవుడు నన్ను వాడుకుంటున్నాడు.
ఈ సాక్ష్యం మన నోట రావాలి ప్రేమ దేవుని వల్ల. ఈ సాక్ష్యం మన నోట రావాలి. వస్తుందా? వచ్చేలా బతుకుతున్నావా? చూడండి ఈ మాటలు చూడండి ప్రేమ దేవుని వాళ్ళ. సామెతల గ్రంథము నాలుగో అధ్యాయము పద్దెనిమిది వచనం, పట్ట పగల వరకు వేకువ వెలుగు తేజరిల్లినట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లెను. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, చూడండి, ఇక్కడ చెబుతున్న మాటలు జాగ్రత్తగా ఆలోచించండి. మీరు ఎప్పుడు టీవీ చూడడం, అర్ధరాత్రి దాకా ఆ సెల్ ఫోన్ చూడడం, ఉదయం లేవకుండా ఎనిమిది తొమ్మిది పది గంటలకు లేవడం, ఇలాంటి యొక్క సోమరిపోతుతనము నీకుంటే జాగ్రత్తగా వినండి. దేవుడు చాలా కోప్పడుతున్నాడు. ఏ పని ఉందని అర్ధరాత్రి వరకు సెల్ ఫోన్ చూస్తున్నాను? ఏమండి ఈ మాటలు ఏమైనా మీకు గుర్తిస్తాయా? నువ్వు దేవుడి మందిరానికి వెళ్తున్నావంటే, బైబిల్ చదువుతున్నావంటే, నువ్వు రక్షణ తీసుకున్నావంటే ఒక విలువ, వాల్యూ నీకు ఇచ్చాడు దేవుడు. ఇచ్చాడు. ఏంటి నువ్వు తీసుకుని రక్షణ తీసుకుని ఎన్ని సంవత్సరాలైంది? ఏది నీలో ఫలింపేది? కానీ ఇక్కడ మాటలు ఏమైనా మీకు చదువుతున్నప్పుడు నేను ఇలా ఉండాలి, ఎందుకంటే నాకు దేవుడు ఇంత గొప్ప కార్యం చేశాడన్న ఆ ఆలోచన మీకు ఉంటుందండి. పైగా వీళ్ళు దేవుని మందిరానికి వెళ్తారు, అప్పుడు జ్ఞానం నేర్చుకుంటున్నారు, ప్రార్థన ఉండదు. ఏదైనా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరిగితే లేదా ఏదైనా కార్యక్రమం జరిగితే దేవుని యొక్క వాక్యం ఉండదు. ఏంటి నువ్వు దేవుని నమ్ముకున్నావు నిదర్శనం ఏంటి? నువ్వు క్రీస్తు ధరించుకున్నావనే ఆ నిదర్శనం ఏంటి? బైబిల్ పట్టుకెళ్తే సరిపోతుందా? నువ్వు జ్ఞానం నేర్చుకున్నా అని చెప్పేసి ఏదో మాట్లాడితే సరిపోతుందా? ఏది నీ కుటుంబంలో ఏ కార్యం జరిగినా దేవునికి ఘనత ఏంటి? దేవునికి మహిమేది? నేను ఈరోజు చాలా దారుణంగా తయారయ్యారు క్రైస్తవులు. ఈ మాటలు వాళ్ళకి ఏమీ వర్తించవు. చదువుతారు తప్ప దాన్ని ఆచరించరు. జాగ్రత్తగా వినండి ప్రేమ దేవుని వారు హెచ్చరిక మాటలు. దేవుడు నీకు ఇంకా ఆయుషిస్తున్నాడంటే, దేవుడు నీకు ఇంకా గొప్ప కార్యాలు చేస్తున్నాడంటే, ఇంకా నువ్వు బతకడానికి ఆయుష్ ఇచ్చి నడిపిస్తున్నాడంటే, నువ్వు ప్రతీది కూడా నీ ఇంట్లో ఏం జరిగినా నీకు ఒకవేళ దేవుడి సంవత్సరం దయా కిరీటం ఇచ్చినా నువ్వు దేవుని మహిమపరచాలి. నీ భార్యకి ఇచ్చినా నువ్వు మహిమపరచాలి. నీ పిల్లలకి ఇచ్చినా మహిమపరచాలి. ఏది మహిమేది? అక్కలేని ఖర్చులు పెడుతున్నాం కదా, అందరూ కలిసి తినడానికి రెడీ అవుతున్నాం కానీ ఈ శరీరానికి కావాల్సిన ఆహారం తీరి తృప్తి పొందాలనుకుంటున్నాం కానీ ఆత్మీయ ఆహారం ఏది?
ఏదో పుట్టినరోజు అయితే ప్రార్థన చేసుకుంటే సరిపోతుంది అనుకున్నారా? ఓ పది మందిని పిలిచి లేని వాడికి భోజనం పెడుతున్నారా? అబ్బే, లేని వాడు పెడితే ఇప్పుడు కడుపు నిండిపోద్దిగా. కాబట్టి మనమే తినేయాలి. చెప్తున్నానండి, ఎవరైతే నాతో పాటు పరిచర్యలో పాల్గొంటున్నారో, ఎవరైతే దేవుని సహవాసం చేస్తున్నారో, నాకు సహకారులుగా ఉన్నారో అందరితో చెప్తున్నానండి, మీరు వ్యర్థంగా డబ్బులు ఖర్చు పెట్టొద్దు. ఒకవేళ మీ ఇంట్లో ఎలాంటి కార్యం జరిగినా, ఒకవేళ మీ పిల్లల పుట్టినరోజైనా, మీ పుట్టినరోజైనా, మీరు మీ బంధువులు పిలిచేసుకుని వాళ్ళతో మీరు నో పిలిచి పెట్టుకో. ఆ రోజు లేని వాడు ఎవడైతే ఉన్నాడో వాడికి ఆహారం పెట్టడం నేర్చుకో. నీ బంధువులు పిలువు, ఆహారం పెట్టు శరీరానికి. నెక్స్ట్ ఆత్మకు కూడా ఆహారాన్ని పెట్టాలి అక్కడ. కాబట్టి ఈ మాటకి అర్థం అదేనండి, ఈ మాటకి అర్థం అదే. ఇలాంటివి ఏమైనా జరుగుతున్నాయా ఈరోజు? జరిగితే దేవునికి మహిమ కలుగును, జరగకపోతే ఆయన మహిమ రాదు. దేవుని నమ్ముకున్నవి ఏంటి? నీ చుట్టూ నీ బంధువులు అంటారు, కానీ దేవుని నమ్ముకున్నాడు కదా, ఈరోజు ఏదో ప్రార్థన పెట్టుకుంటారు కదా, ఏం పెట్టుకోలేదండి, మనం తిండి పెడుతున్నాడు కానీ మనం వినమనేమో. ఎందుకండి ఎందుకంటే నువ్వు పిలిచి పెడితే, నువ్వు కూర్చోబెట్టి వాళ్ళకి మంచి వాక్యాన్ని వినిపిస్తే వాడిని వీడిని తిట్టకుండా నెమ్మది కలిగించే మాట ఇది. ఈ రోజు మీరు ఇలా ఉన్నామంటే ఒక సాక్ష్యం అంటది, ఒక సాక్ష్యం. ఇదిగో ఈ రోజు మీరు ఇలా ఉన్నామంటే దేవుని కృప అని చెప్పడం, బంధువులకు కూడా చెప్పడం అండి. నీలోనే నీతి లేదు, నువ్వే సరిగ్గా నడవు అంటే వాళ్ళ ముందు నువ్వు చెప్తే వాళ్ళు తెలుసు తెలుసు అని భోగవతం అంతా నాకు తెలుసులేరా అని వాళ్ళు అనుకుంటారేమో అని వాళ్ళు పిలిచేసి అన్నం పెట్టేసి పంపించేస్తారు అంతే, అడావాడి చేసేసి. నో, దేవుడు దాన్ని ఒప్పుకోడు. దేవుడు ఎలా ఉండమంటున్నాడంటే, దేవుడి వాక్యం నీలో ఉంటే నువ్వు ఎలా ఉంటావంటే, చూడండి సామెతల గ్రంథము నాలుగో అధ్యాయము పొద్దుటే దేవుడు హెచ్చరిక మాటలు మాట్లాడుతున్నాడు. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో వారు జాగ్రత్త పడండి. మీరు దేవునికి మహిమ వచ్చిన బ్రతకాలి కానీ మీకేది పేరు, లేదా మీరు ఇంత బాగా చేసేసావనో, ఇంత బాగా ఫలం వండి పెట్టాడనో, ఇంత బాగా ఈ రైస్ వండి పెట్టాడనో, ఇలా చేశాడు, గొప్పగా చేశాడు అనుకుంటాడని మీరు చెయ్యొద్దు. మీరు దేవుడు నన్ను చూసి ఆనందపడాలి. కాబట్టి అందరికీ వాక్యం వినిపించిన ఆత్మీయంగా బలపరచాలన్న ఆలోచన నీలోనికి వస్తే నీ బ్రతుకు ఎలా ఉంటుంది? ఏంటది? సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం పద్దెనిమిది వచనం, పట్ట పగల వరకు వేకువ వెలుగు తేజరిల్లినట్లు నీతిమంతుల మార్గం అంతకంతకు తేజరిల్లును, భక్తిహీనుల మార్గము గాఢాంధకారమయము, తాము దేని మీద పడినది వారికి తెలీదు. నా కుమారుడా, నా మాటలను నువ్వు జాగ్రత్తగా ఆలకింపుము, నా వాక్యములను నీ చెవియొగ్గుము.
నా ప్రియ సహోదరి సహోదరులు, దేవుడు పిలుస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, నా కుమారుడా, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. నా మాటలు వినుము, ఆలకింపుము, నా మాటలు నీ చెవి, నా మాటలకు నీ చెవి ఒగ్గుము. ఎందుకు ఎందుకు ఒగ్గాలి అనంటే చూడండి, ఇరవై ఒకటో వచనంలో, నీ కనులు ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకము, నీ హృదయముందు వాటిని భద్రము చేసుకునుము, దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కసారి మీరు ఆలకించండి, ఒక్కసారి మీరు ఆలకించి దేవుని మాటలను గ్రహించండి. ప్రేమ దేవుని వల్ల దేవుని ఉన్నతమైన స్థలము, దేవుడు గొప్పవాడు, దేవుడు ఉన్నతమైన వాడు, దేవునికి సమస్తము కూడా సాధ్యమే, అసాధ్యమైనది ఏది లేదు. ప్రేమ దేవుని వల్ల ఈ రోజు నువ్వు బ్రతుకున్నావంటే, ఈ రోజు నువ్వు జీవిస్తున్నావంటే, ఈ రోజు నువ్వు గాలి పీల్చుకుంటున్నావంటే, ఈ రోజు ఉదయాన్నే లేవగలిగావంటే అది దేవుని కృప. ప్రేమ దేవుని వల్ల దేవుని యొక్క మహిమ. ఆయనే మనల్ని బ్రతికిస్తాడు, ఆయన మనల్ని నడిపిస్తాడు, ఆయన మనల్ని ఉన్నతమైన స్థితిలో పెడతాడు. ప్రేమ దేవుని వల్ల ఒక్కసారి మీరు ఆలోచించండి. ప్రేమ దేవుని వల్ల దేవుడు అంత గొప్పవాడు కాబట్టి ఒక్కసారి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మీరు ఏం చేయగలుగుతున్నారు? ఆయన మాటలు భద్రంగా దాచుకోగలుగుతున్నారా? ఆయన మాటలకు మీ చెవులు ఒగ్గుతున్నారా? ఈరోజు ఈ మాటలు మీకు వినబడుతున్నాయి కదా, జాగ్రత్తగా వినండి, విన్న మాట ప్రకారం బ్రతకండి. ఇదిగో మీరు ఎలా ఉంటారంటే పట్ట పగల వరకు ఏకు వెలుగు తేజరిల్లినట్లు నీతి మంతుల మార్గము అంతకంతకు తేజరిల్లెను. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడిన మాట ఏంటో చెప్పమంటారా? ఇదిగో నువ్వు నీతిమంతుడిగా ఉన్నవారంటే నీవు అంతకంతకు తేజరిల్లుతావు. నా ప్రియ సహోదరి సహోదరు, ఒక్కసారి మీరు ఆలోచించండి, అర్థం చేసుకోండి. దేవుని యొక్క గొప్పతనాన్ని అనేక మందికి ప్రచురము చేయండి. మీ కుటుంబంలో ఫంక్షన్ జరిగితే, మీ కుటుంబంలో ఏదైనా కానివ్వండి, దేవుణ్ణి మహిమపరుస్తున్నావా లేకపోతే లోకంలో వాటి వైపు చూస్తున్నావా? ఏం చేస్తున్నావు? ఒకసారి మీరు ఆలోచించండి, అర్థం చేసుకోండి. రేపు ఉదయకాల సమయంలో మళ్ళీ వాక్యాన్ని ధ్యానంగా ఈరోజు దేవుడు మాట్లాడిన మాట ఇదిగో, నువ్వు వ్యర్థముగా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టొద్దు. నువ్వు ఖర్చు పెట్టి ప్రతి రూపాయి దేవునికి లెక్క అప్పగించాలి. కాబట్టి దేవుని మహిమపరిచే పనులే చేయండి. దేవుడు దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకుని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకుని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషము మాతో మాట్లాడుతున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఇదిగో దేవా, ఈ రోజు మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. ఇదిగో నాయన, మేము నీతిమంతులమైతే మేము అంతకంతకు తేజరిల్లుతామని, అట్టి నీతిమంతులుగా మారాలి అని అంటే నీ వాక్యం మన హృదయం పలక మీద భద్రం చేసుకుని వాక్యం సెలవిచ్చిందండి. అట్టి రీతిగా తండ్రి, ఇదిగో వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు బతకడానికి అయితే మీరు సహాయం దయచేయమని మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వరకు నీ నామం మీ ప్రార్థన మనల్ని అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్. తండ్రి ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మల సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ.